నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ సింహప్రసాద్ గారు రచించిన కొత్త ఆశల పొద్దు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ కథామంజరి మాసపత్రికలో డిసెంబరు 2024లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వెంకన్న నడుస్తున్నాడో పరిగెత్తుతున్నాడో చెప్పడం కష్టం. ఆందోళన పడుతూ ఆదుర్దాగా నలుదిశలు కలే చూస్తున్నాడు. కాళ్ళు ఒడివడిగా అడుగులు వేస్తూనే ఉన్నాయి. పొద్దెక్కుతోంది. చెమటలు ధారలు కడుతున్నాయి. రోజులా సద్యాన్నం తినలేదేమో పేగులు ఆవురావురమంటున్నాయి. కానీ అతడికి ఇంటి దగ్గరున్న ఆవుదూడ పాల కోసం అరుస్తున్న అంబాలే చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఏమైంది వెంకన్న, అలా ఉన్నావేంటి? చేతిలో ఆ పలుపుతాడేంటి? దారిలో అడిగాడు తోటి రైతు. ఏం చెప్పను మంగయ్య అంటూనే ఉరికిన కన్నీళ్లు తుడుచుకున్నాడు. నిన్న రాత్రి నుంచి ఇంతదాకా గోమాలక్ష్మి ఇంటికి రాలేదు, నువ్వేమైనా చూసావా అడిగాడు. లేదే, రాత్రి కూడా రాలేదంటే కొంచెం అనుమానించాల్సింది. దానికి దూడ కన్నా నువ్వే ఎక్కువగా, నువ్వు బెంగపడతావనైనా రావాల్సిందేనే అన్నాడు. అవతల పాల కోసం పెయ్య దూడ అల్లల్లాడిపోతోంది. మా తల్లి ఎక్కడ చిక్కుపడిపోయిందో ఏమో సన్నగా ఏడ్చేశాడు వెంకన్న. కంగారు పడకు, వచ్చేస్తుందిలే. దూడకు పాలివ్వకుండా గోమాత ఎక్కడా నిలవలేదు. అది సరేగాని ఆవు మేస్తున్నప్పుడు నువ్వు ఒక కంట కనిపెడుతూనే ఉంటావుగా, దాని మానాన దాన్ని వదిలేసి నువ్వే పెత్తనాలకెళ్ళావు అన్నాడు. అంతా నా గాచారం. హాస్టల్ నుంచి గౌరొచ్చేసింది. చదువుకోనని ఒకటే ఏడుపు. చదువు లేకపోతే దమ్ముడికి కొరగావని నచ్చ చెప్పి బస్సు ఎక్కించడానికి కొత్త రోడ్డుకు వెళ్ళాను. బస్సు రాలేదు. చూసి చూసి తిరిగి వచ్చాము నిట్టూర్చాడు వెంకన్న. సమ్మె చేస్తున్నారులే, బస్సులు తిరగటం లేదు. అలాగా, ఆ మొక్క తెలియక రోడ్డు మీద పడిగాపులు కాసాము నేను నా బిడ్డ. గోమాలక్ష్మి ఇంటికి వచ్చేస్తుంది అనుకున్నాను, ఎక్కడో చిక్కడిపోద్ది అనుకోలేదు. దొంగలేమైనా తోలుకుపోయారంటావా మంగయ్య? దాని పొదుగు పెద్దది, ఎవరికైనా కన్ను కుట్టి. అబ్బే, ఇవాళ రేపు పశువుల దొంగలు ఎవరు ఇటుకేసి రావట్లేదు, అడవులకు వెళ్ళిందేమో అన్నాడు ఆ రైతు. వెంకన్న గుండె జల్లుమంది. చేతిలోని పలుపుతాడు గుండెలకు హత్తుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ కూలబడ్డాడు. ఆహా, నేనేం చూడలేదు, నా అనుమానం చెప్పానంతే. ఊరుకో వెంకన్న, ఊరుకో. నీ గోమాలక్ష్మికి ఏమీ కాదులే గాని, ఎందుకైనా మంచిది అడవికేసి 2 అడుగులెయ్యి. జాగ్రత్త సుమా, పులి తిరుగుతోందంట. వెంకన్న చివ్వున లేచి పలుపుతాడు మెడలో వేసుకుని విస విస అడవిలోకి పరుగు తీశాడు.
ఆ తాడుతో పులిని చంపలేవు గాని నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. మనకి మన ఆవు ముఖ్యంగానే పులిని చంపటం కాదు, వినబడిందా? వెనక నుంచి అరిచి చెప్పాడు మంగయ్య. తలాడించి పరుగు వేగం పెంచాడు. వారి పల్లెనే ఆనుకునుంది అడవి. దాని చుట్టూ పచ్చగడ్డి ఏపుగా పెరుగుంటుంది. పశువుల కాపర్లు పశువుల్ని అక్కడికి తోలుకు వెళ్ళి మేపుతూ ఉంటారు. వాటికి ఏమీ ప్రమాదం రాకుండా ఆ దగ్గరలోనే ఉండి కాపలా కాస్తూ ఉంటారు. వెంకన్నకి ఒక ఆవు ఉంది. పొలం పనులయ్యాక గాలి తిరిగే వేళలో అక్కడికి ఆవును మేతకు తోలుకొస్తాడు. చీకటి పడుతూ ఉంటే ఇంటి ముఖం పడతారు. గట్టిగా 2 గంటలు మేస్తే చాలు ఆవు కడుపు నిండిపోతుంది. కనిపించిన కాపర్లని, రైతుల్ని, కూలీల్ని అడుగుతూ అడవులోకి వెళ్ళాడు. ఎక్కడా గోమాలక్ష్మి కనిపించలేదు. పులి చంపి లాక్కుపోయి ఉంటుందా అదురుతున్న గుండెలతో అనుకున్నాడు. అబ్బే, గోమాలక్ష్మి మీద పంజా విసరటానికి దానికి ఎన్ని గుండెలుండాలి? దాని కళ్ళల్లోకి చూసిన వారెవ్వరూ చంపాలనుకోరు సరికదా, గడ్డి పరకతోనూ అదిలించలేరు అనుకున్నాడు. పరిసరాలు పరిశీలించి చూశాడు. ఎక్కడా రక్తపు చారికలు లేవు. గాఢంగా నిట్టూర్చాడు. ఊబి చెరువు గుర్తొచ్చింది. దాహం వేసి నీళ్లు తాగుదామని అటుగానే వెళ్లలేదు కదా కర్మ. గుండెల్లో గుడ్లగూబ అరుపులు ప్రతిధ్వనిస్తూ ఉంటే ఒక్క ఉదుటిన పరుగందుకున్నాడు. ఊబి చెరువు ఒకప్పుడు నీళ్ల చెరువే. పైనుంచి చెరువులోకి నీరు వచ్చిపోయే మార్గం మూసేయటంతో పూర్తిగా వర్షాధారం అయిపోయింది. బురద మేట వేసింది. తాడి లోతు ఊబి పేరుకుంది. దొంగ ఊబిగా మారిపోయింది. అందులోకి దిగిన పశువు, మనిషి ఎవరైనా సరే ప్రాణాలతో బయటపడలేరు. చెరువు గట్టు మీద నిలబడి గోమాలక్ష్మి బిగ్గరగా పిలుస్తూ కంపిస్తున్న గుండెలతో చెరువులోకి చూశాడు వెంకన్న. ఆవు కనిపించలేదు కానీ ఒక తల కనిపించింది. ఒళ్ళు జల్లుమంది. కళ్ళు చిట్లించి చూశాడు. కుర్రాడి తల. అయ్యో పాపం అనుకుని ఒరే ఒరే అని బిగ్గరగా పిలిచాడు. బదులు లేదు. చుట్టూ కల తిరిగాడు. మళ్ళీ మళ్ళీ పిలిచాడు. జవాబు లేదు. కళ్ల నుంచి కన్నీరు ధారలుగా కారిపోతోంది. తన బిడ్డే చిక్కుకుపోయినట్లు విలవిల్లాడాడు. అంతకంతకు కుర్రాడు ఊబిలోకి దిగబడిపోతున్నాడు. మరి ఆలస్యం చేయలేదు. ప్రమాదం అని తెలిసి వెంకన్న గట్టు మించి కిందకు దిగాడు. ఆ కుర్రాడికి 8-9 ఏళ్లుంటాయేమో. కదలిక లేకుండా తల వేళ్లాడేసి పడున్నాడు. ప్రాణం ఉందో లేదో. చిన్న బెడ్డ తీసుకుని తల మీద కొట్టాడు వెంకన్న. ఆ కుర్రాడి తల కదిలింది. ప్రాణం లేచొచ్చింది వెంకన్నకి. ఒరేయ్ బాబొరేయ్, ఇది దొంగ ఊబిరా, నిన్ను మెల్లమెల్లగా లోపలికి లాగేసి మింగేత్తాదిరా. కాళ్ళు చేతులు గట్టిగా ఆడించి అందులో నుంచి బయటపడరా, లేకపోతే అన్యాయం అయిపోతావురా. మీ అమ్మా నాన్నలకు కడుపు కోత మిగిల్చుకోరే. బతిమాలాడు, తిట్టాడు, కసిరాడు, కోప్పడ్డాడు. ఎలాంటి స్పందన లేదు. వాడికి స్పృహ తప్పిందని అర్థమైంది. వాడిని రక్షించాలని చుట్టూ వెతికాడు. ఎండిన పెద్ద కొమ్మ కనిపించింది. దాన్ని ఓ పక్కన పెట్టుకుని వాడికి అందివ్వాలని ప్రయత్నించాడు. అందలేదు. ఇంకొక అడుగు ముందుకు వేస్తే తాను ఊబిలోకి దిగబడిపోవటం ఖాయం.
దిక్కు తోచక చూస్తూ ఉంటే గట్టు మీద నక్క ప్రత్యక్షమైంది. దానికి ఏం వాసన తగిలిందో పట్ట పగలే సిద్ధమైంది. దాని మీద ఒక రాయి విసిరాడు. అది బెదిరింది. 4 అడుగులు వెనక్కేసింది. అలాగని అది వెళ్ళిపోదని తెలుసు. అది అవకాశం కోసం గోతికాడ నక్కి ఉండే నక్క. కుర్రాడు మరికొంచెం లోతుకెళ్ళాడు. మెడ సగం మునిగిపోయింది. ఇంకో అరడుగు లోపలికి వెళితే మరి అయిపుండదు. బురద నోట్లోకి, ముక్కుల్లోకి, చెవుల్లోకి వెళ్ళిపోయి కటిక చావు చేస్తాడు. గోమాలక్ష్మే ఊబిలోకి దిగబడి దీనంగా చూస్తున్నట్లు అనిపించింది. మరి నిలవలేకపోయాడు. చటుక్కున మెడలోని పలుపుతాడు గుర్తొచ్చింది. ముఖం వెలిగింది. ఆవును తోలుకెళ్లటం కోసం దీన్ని తేలేదు. గోమాలక్ష్మి ఇంటికి తిరిగి రాలేదని దాన్ని పట్టుకుని రాత్రంతా ఏడుస్తూ కూర్చున్నాడు. భార్య బిడ్డలు జాగారం చేశారు. తెలతెలవారుతూ ఉండగానే లేచొచ్చాడు. ఆ తాడు అలా చేతిలోనే ఉండిపోయింది. బహుశా ఇలా ఉపయోగపడుతుందనేమో అనుకుంటూ ఒక కొసని దగ్గరలోని చెట్టు మొదలుకు కట్టాడు. రెండో కొస తాను నడుముకు కట్టుకున్నాడు. మెల్లగా చెరువులోకి దిగాడు. గబగబా కాలు తీసివేశాడు. అయినా ఒకటి తీసేలోగా రెండోది దిగిపోతోంది. ఒరేయ్ బుడ్డాడా, చెయ్యందివరా అరిచాడు. ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఇద్దరం చేస్తావొరే అన్నాడు. వాడిలో కదలిక లేదు. తనకి వాడికి మధ్య అడుగు దూరం ఉంది. అంతకంటే ముందుకు వెళ్ళటం చాలా ప్రమాదకరం. వాడు చెయ్యి చేస్తే గానీ అందుకోలేడు. వాడి చెయ్యి అందితే తప్ప ఊబిలో నుంచి లాగటం సాధ్యం కాదు. ఏమైతే అయ్యిందని కొమ్మని వాడి మెడకు వేసి తన వైపు లాగాడు. బాగా ఎండిపోయిందేమో, చిన్న కొమ్మలు విరిగిపోతున్నాయి. కడకు వాడి చెయ్యి కిందకు కొమ్మ పోనిచ్చి లేపి అందుకున్నాడు. వెర్రి సంబరం తోసుకొచ్చింది వెంకన్నకి. లేత చెయ్యి, పాపం ఇంత చిన్నపిల్లాడు ఇటుకేసి ఎందుకొచ్చాడో, ఎలా జారిపడ్డాడో అనుకుంటూ లాగాడు. బురద వల్ల పట్టు తప్పుతోంది. అయినా వదల్లేదు. వాడి ఒంటి చుట్టూ చెయ్యి చుట్టి మీదకు లాక్కున్నాడు. వాడిని అక్కున చేర్చుకుని ఒక చేతితో పైకి ఎగబాకటం సాధ్యం కావటం లేదు. నేల సైతం జారిపోతోంది. ఇంకో పక్కన కుర్రాడు చేతిలో వేళ్లాడుతున్నాడు. వాడు కొంచెం సహకరిస్తే బావుండును, కానీ పాపం వాడికి స్పృహ రావటం లేదు. మరొక పక్క ఆయాసం నీరసం కమ్మేస్తున్నాయి. నక్క అంతదాకా తొంగి చూసిందల్లా మరేమనుకుందో గాని నిరాశగా వెళ్ళిపోయింది. వెంకన్నకు ఎక్కడా లేని ధైర్యం వచ్చేసింది. పశువులకు కాలజ్ఞానం ఉంటుందని అతని విశ్వాసం. రెట్టించిన ఉత్సాహంతో బలమంతా ఉపయోగించి ఒడ్డు మీదకు ఎగబాకాడు. ఆ తర్వాత అంత కష్టపడక్కర్లేకపోయింది. చెట్ల కాండాలు, దుబ్బుల మొదళ్లు ఊతమిచ్చాయి. కుర్రాడిని భుజాన వేసుకుని దగ్గరలోని మోటారు గుడిసె పక్క నీళ్లబాబు దగ్గరకు పరిగెత్తాడు. బాబును నేల మీద పడుకోబెట్టి చేతతో నీళ్లు తోడి ఒంటి బురద పోయేలా కడిగాడు. తను ఇన్ని నీళ్లు నెత్తి మీద గుమ్మరించుకున్నాడు. కుర్రాడిని మళ్లీ భుజానికి ఎత్తుకుని ఇంటికి పరిగెత్తాడు. అప్పటికే ఇంటి ముందు గోమాలక్ష్మి నిలుచుంది. దూడకు పాలిస్తూ వారి కోసమే నిరీక్షిస్తున్నట్లు చూసింది. పరమానందపడిపోయాడు వెంకన్న. మా మే మాలక్ష్మే అంటూ ఆవు వీపు నిమిరి భార్యని కూతుర్ని పిలిచాడు.
ఈ బుడ్డోడు ఎవరయ్యా, వీడికేమైంది అడిగింది భార్య. తర్వాత చెప్తా గానీ ముందు పాలు పితికి ఇన్ని పాలు పట్టించు, ఈలోగా డాక్టర్ని పిలుచుకొత్తా. కుర్రాడిని నడవాలో నేల మీద పడుకోబెట్టి లాగి విడిచిన బాణంలా దూసుకుపోయాడు వెంకన్న. 11 ఏళ్ల కూతురు గౌరికి కుర్రాడిని చూస్తూ ఉండమని అప్పచెప్పి పాల తప్పేళ్ల తీసుకుని కాసిన ఆవు పాలు పితికి పిల్లాడి నోట్లో పోసింది శాంతమ్మ. కుర్రాడు గుటక వేశాడు. అమృతపు తడి తగిలినట్లు అతడి నరనరాల్లో కుదుపు. మరుక్షణం ఒంట్లో కొత్త చైతన్యం చిందేసింది. కొంచెంగా కదిలాడు. వాడిని కుదుపుతూ పిలిచారు ఇద్దరు. మెల్లగా కళ్ళు తెరిచాడు. భయం భయంగా చుట్టూ అయోమయంగా చూశాడు. భోరుమని ఏడ్చాడు. నీకేం భయం లేదు, నీకేం కాలేదు వాళ్ళు ఓదారుస్తూ ధైర్యం చెప్తూ ఉండగా డాక్టర్ హరిబాబు, వెంకన్న వచ్చారు. డాక్టర్ కుర్రాన్ని పరీక్షించి, గండం గడిచింది, సమయానికి నువ్వు వీడిని చూడటం వీడి అదృష్టం, షాక్లో ఉన్నాడు తప్ప మరేం ప్రమాదం లేదు అంటూ ఇంజెక్షన్ చేశాడు. ఆ కుర్రాన్ని అనునయిస్తూ, నువ్వు అడవులోకి ఎందుకు వెళ్ళావు డాక్టర్ అడిగాడు. మమ్మీ డాడీ అని ఏడవటం తప్ప వాడు మరేమి చెప్పలేకపోయాడు. వీడు కనిపించడం లేదని వీడి తల్లిదండ్రులు వెతుకుతూ ఉంటారు. అర్జెంటుగా వారికి ఇతడి క్షేమ సమాచారం అందించాలి. కనీసం వీడు ఎవరి తాలూకో చెప్పినా బాగుండేది. ఈ అబ్బాయి నాకు తెలుసు బాబాయ్, టౌన్లోని ఆక్స్ఫర్డ్ స్కూల్లో చదువుతున్నాడు, ఇది వాళ్ళ యూనిఫామే ఆ కుర్రాడి డ్రెస్ చూస్తూ చెప్పింది గౌరీ. తీగ దొరికినందుకు కొండంత సంబరపడ్డారు. స్కూల్ ఫోన్ నెంబరు వెతికి పట్టుకుని ఫోన్ చేసి విషయం చెప్పారు. వాళ్ళ వాళ్లకు తెలియపరచమంటూ తమ అడ్రస్ ఇచ్చాడు డాక్టర్. ఎప్పుడు తిన్నాడో ఏమో, వేడిగా ఏదైనా పెట్టండి అన్నాడు. పచ్చిపాలు పట్టించాము, ఇంట్లో సద్దన్నమే ఉంది సంశయంగా చూస్తూ అంది శాంతమ్మ. సద్ది తినగలడో లేదో, గొప్పింటి బిడ్డలా ఉన్నాడు, పాలు కాచి వేడిగా పట్టించండి అని డాక్టర్ చెప్తే, పొయ్యి మీద ఎసరు పెట్టవే, అన్నం ఎంతసేపట్లో ఉడుకుద్ది పురమాయించాడు వెంకన్న. పాలతో పాటు వెయ్యమని 2 రకాల మందు బిళ్ళలిచ్చి వెళ్ళిపోయాడు డాక్టర్ హరిబాబు. వేడి పాలు తాగగానే కుర్రోడికి లాగులోనే పెద్ద నీళ్ల విరోచనం అయిపోయింది. బావురుమన్నాడు. ఊరడించి పెరట్లోకి తీసుకువెళ్లి స్నానం చేయించి పాత పంచ చుట్టబెట్టింది శాంతమ్మ. ఈలోగా గౌరి నడవను శుభ్రం చేసి ఆవు పేడతో అలికింది. కుర్రాడికి అన్నంలో ఎండు చేప ముక్క కలిపి తినిపిస్తూ ఉంటే 3 కార్లు అంబులెన్సు ఇంటి ముందాగాయి. తల్లిదండ్రులు కనపడటం ఆలస్యం, ఎదురెళ్ళి వాటేసుకున్నాడు ఆ అబ్బాయి. వాళ్ళు బ్రహ్మానంద పడిపోయారు. తల్లి వాడిని గుండెలకు హత్తుకుని ముద్దులతో ముంచెత్తింది. వెంకన్న కుటుంబమే కాదు, గోమాలక్ష్మి కూడా మోరెత్తి వారి వంక అభిమానంగా చూసింది.
వారు తీసుకొచ్చిన డాక్టర్ బాబుని అంబులెన్స్లోకి తీసుకువెళ్లి పరీక్షించాడు. Everything normal, you need not worry అని చెప్పాక గాని వాడి తల్లిదండ్రులు కుదుటపడలేదు. అసలేం జరిగింది గోపి? ఈ పల్లెకు ఎలా వచ్చావు? స్కూల్ నుంచి నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు? తండ్రి రాజారావు అడిగాడు ఆ కుర్రాణ్ణి. బాబాయి. అంతా అదిరిపడి చూశారు, అపనమ్మకంగా చూశారు, ఆవేదనగా చూశారు. నన్ను కారులో ఎక్కించుకుని అడవిలోకి తీసుకెళ్లారు. పులి తిరిగే చోట నన్ను చెట్టుకు కట్టేసి వెళ్ళిపోదామనుకున్నారు. వాళ్ళు నన్ను చంపటానికి తీసుకొచ్చారని అర్థమైంది. వాళ్ళు మాటల్లో ఉండగా తప్పించుకుని వచ్చేశాను. పారిపోతూ ఉండగా ఒకచోట కాలు జారి మట్టి మడుగులో పడిపోయాను. బాబాయ్ వాళ్ళు నన్ను చూశారు. హెల్ప్ హెల్ప్ అని అరిచాను. కానీ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు వెక్కిళ్ళు పడుతూ చెప్పాడు. దుర్మార్గుడు, తమ్ముడు అని ఆదరించి ఆదరవు చూపించానన్న కృతజ్ఞతైనా లేకుండా నా ఒక్కగానొక్క బిడ్డను మట్టుబెట్టి నా ఆస్తి కాజేయాలని ఎత్తివేశాడు. వాడు మనిషి కాదు, ఒకటో రకం రాక్షసుడు. ఆవేదనతో సుళ్ళు తిరిగాడు రాజారావు. వాడు మహాసర్పమని తెలియక పాలు పోసి పెంచాం. కొంచెంలో ప్రమాదం తప్పింది కానీ లేకపోతే నా బంగారు కొండ. ఆ పైన దుఃఖం పొంగి రావటంతో మాటలు రాలేదు. గోపిని వాటేసుకుని ఏడ్చేసింది తల్లి. ఇంతలో డాక్టర్ హరిబాబు, గ్రామస్తులు వచ్చారు. కుర్రవాణ్ణి దొంగ ఊబి నుంచి వెంకన్న రక్షించిన వైనం వివరించాడు డాక్టర్. అయినవాడు ఈ పసివాణ్ణి పొట్టన పెట్టుకోవాలని చూశాడు. ముక్కు మొహం తెలియకపోయినా నువ్వు నా బిడ్డ ప్రాణాలు కాపాడావు. నువ్వు మా పాలిట ఆ ఏడుకొండల వెంకన్నవే. చేతులు జోడించి వెంకన్నకు దండం పెట్టింది రాజారావు భార్య. నా కోట్ల ఆస్తి మీద దురాశతో వాడు చంపాలని చూశాడు. నువ్వేమో నీ ప్రాణాలు పణంగా పెట్టి నా బిడ్డకు ఆయుష్ పోశావు. చూస్తూ ఉంటే మనిషే రాక్షసుడు, మనిషే దేవుడు అనిపిస్తోంది. ఏమిస్తే ఏం చేస్తే నీ రుణం తీరుతుంది చెప్పు వెంకన్న. నీకేం కావాలి? డబ్బివ్వనా, లేక ఈ నీ గుడిసె తీసేసి డాబా కట్టించనా? చెప్పు వెంకన్న, ఏం చెయ్యను అన్నాడు రాజారావు. వెంకన్న, నువ్వు ప్రాణాలకు తెగించి మరీ కాపాడావు. పెద్ద అయినా ఏదో చేస్తానంటున్నాడు. కోరుకో వెంకన్న, ఎన్నాళ్ళు ఈ దరిద్రంలో పొర్లుతావు అన్నాడు డాక్టర్ హరిబాబు. మందహాసం చేశాడు వెంకన్న. నాకేం లోటు లేదయ్యా, అన్నీ ఉన్నాయి. 2 ఎకరాల భూమి ఉంది, బియ్యానికి లోటు లేదు. ఇదిగో ఈ గోమాలచ్చం ఉంది. 2 పూటలా 2 లీటర్ల పాలిస్తుంది. ఒక పూటవి అమ్మేస్తున్నాము, పై ఖర్చు వెళ్ళిపోతుంది. ఇదిగో ఇదే నా బిడ్డ గౌరి, సర్కారోడి హాస్టల్లో ఉండి చదువుకుంటోంది, కానీ ఖర్చు లేదు.
ఇలా గడిచిపోతే చాలు, నాకేం అక్కర్లేదు స్వామి, చేతులు జోడించాడు వెంకన్న. ఊరి వారికి వెంకన్న స్వభావం తెలుసు గనక వారు ఆశ్చర్యపోలేదు. కానీ రాజారావు దంపతులు మాత్రం తమ చెవుల్ని నమ్మలేకపోయారు. ఎంత సంపద ఐశ్వర్యం ఉన్నా ఇంకా ఇంకా కావాలి అని తాపత్రయపడే ఈ రోజుల్లో, అందు నిమిత్తం మోసాలు, ద్రోహాలు, హత్యలు చేసే ఈ కలికాలంలో ఇలాంటి సిద్ధుడు ఈ మారుమూల పల్లెలో ఉన్నాడంటే తామే కాదు, ఎవరూ నమ్మలేరు. కానీ ఇది నమ్మక తప్పని సత్యం. రాజారావు గబుక్కని వెళ్ళి అతన్ని కావలించుకున్నాడు. సిరిరా మోకాలడ్డకూడదు వెంకన్న, నీకేదో చెయ్యాలని పెద్ద ఆయనకుంది. నువ్వు చేసిన దానికి బదులు తీర్చుకుంటున్నారని అనుకోకుండా ఆయన చేసింది నువ్వు తీసుకుంటే వారికి ఎంతో తృప్తిగా ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యి నువ్వు. నచ్చ చెప్పాలని చూశాడు మంగయ్య. చేతులు జోడించాడు వెంకన్న. ఇదంతా మా గోమాలక్ష్మి చలవే. దానికోసం వెళ్ళాను, ఈడు కనపడ్డాడు, చెయ్యి అందించాను. ఇందులో నేను చేసిందేముంది? అప్పుడక్కడ మడిసి అనేవాడు ఎవడున్నా అలాగే చేస్తాడు అన్నాడు. చూశారుగా, మా వెంకన్న అదో రకం మనిషి. వాడి మాటలకేం గాని గౌరీ హాస్టల్లో ఉండి చదవలేనంటోంది. దానికి ఏదైనా దారి చూపించి పుణ్యం కట్టుకోండి అన్నాడు డాక్టర్ హరిబాబు. గౌరిని దగ్గరకు పిలిచాడు రాజారావు. ఏం చదువుతున్నావు? హాస్టల్ ఇష్టం లేదా? అసలు చదివే ఇష్టం లేదా? అడిగాడు. చదువు ఎంతో ఇష్టం. మా 6వ తరగతిలో ఎప్పుడూ నేనే క్లాస్ ఫస్ట్. హాస్టల్ బాగోలేదు తల వంచుకుని చెప్పింది గౌరీ. ఏం తిండి సరిగ్గా పెట్టరా? అడిగాడు రాజారావు. చుట్టూ సందేహంగా చూసి గౌరి మెల్లగా చెప్పింది. వార్డెన్ సారు మంచోడు కాదు, ఆడపిల్లల మీద చేతులేసి ఏదేదో చేస్తాడు అంది. కామాసురుడు బాధగా అనుకున్నాడాయన. వెంకన్న, నీకు ఏమీ అక్కర్లేదు, కానీ నీ బిడ్డకు చదువు కావాలి, భద్రత కావాలి. అవి నేను ఏర్పాటు చేస్తాను. ఇక గౌరి చదువు బాధ్యత పూర్తిగా నాది. అది ఎంతవరకు చదివితే అంతవరకు చదివిస్తాను. ఏదో మామూలు స్కూల్లో కాదు, మా అబ్బాయి ఏ స్కూల్లో చదివితే అదే స్కూల్లో చదివిస్తాను అన్నాడు రాజారావు. గౌరి ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆయన పాదాల మీద వాలిపోయింది. ఇలాంటి పుణ్యాలు కోటి చేసినా మీ నాన్న చేసిన సహాయంలో 1000 వంతుకు సరిరాదు అన్నాడు రాజారావు ఆమెను లేవనెత్తుతూ. అందుకనేనా నిన్నంతా చదవనంటే చదవనని ఒకటే గోల చేసింది? కూతురు తల ప్రేమగా నిమిరాడు వెంకన్న. తమరు మా పాలిట దేవుళ్లా వచ్చారు. వెంకన్న దంపతులు రాజారావుకు దండాలు పెట్టారు. నువ్వే మా పాలిట దేవుడు అయ్యా. తిరిగి వాళ్ళు దండం పెట్టారు. ఆ దృశ్యం ఆనందంగా చూశారు గ్రామస్తులు. వాళ్ళు వెళ్ళాక వెంకన్న గోమాలక్ష్మి దగ్గరకు వెళ్ళి గంగడోలు నిమురుతూ ముట్టె మీద ముద్దు పెట్టుకున్నాడు. మేడలోని మువ్వల గంటలు చప్పుడయ్యేలా తాలాడించి దీవిస్తున్నట్లు చూసింది గోమాలక్ష్మి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.